హాయ్ యూట్యూబ్ దోస్తులు, ఈరోజు నా వీడియో వచ్చేసి మేము నిన్న అక్కడ సైడ్ గడ్డి తీసినామని చూపెట్టినా కదా, ఇగో ఇవాళ ఇక్కడ సైడ్ గడ్డి తీసినాము. ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది కదా గడ్డి తీస్తే. తీయని దగ్గరనేమో ఎంత ఆనందం మొలిచింది చూడండి గడ్డి అయితే. చూడండి, మొక్క వరి కదా పొలం మొలిచినట్టే గడ్డి మొలిచింది. నేను మా అమ్మ కలిసి మెల్లమెల్లగా గడ్డి తీసినాము. ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసినాము. ఇగో ఇక్కడ కుప్ప వేసినాము, గడ్డి కుప్ప. ఇగో ఈ కుప్ప కనిపిస్తుందా, గడ్డి కుప్ప? ఇది గడ్డి కుప్ప. డెలివరీ అయినాక నలభై ఆరు రోజులకి ఇవాళ గడ్డి తీసిన ఫ్రెండ్స్. మస్తు రోజులైంది వీడియోస్ పెట్టక. ఈ గడ్డిలో అందులో మధ్య మధ్యలో ఇగో పుంటికూర చెట్లు ఉన్నాయి. ఇవి ఇప్పుడు మంచిగా ఉంటాయి పుంటికూర చెట్లు, ఎండాకాలమే అంత సరిగ్గా ఉండనే ఉండవు పుంటికూర చెట్లు. రేపు ఇక ఇక్కడ నుండి అక్కడ వరకు తీద్దాం అనుకుంటున్నాం నేను మా మమ్మీ. కంప్లీట్ కావాలి ఈ గడ్డి తీసుడు మొత్తం. నిన్న నిన్నటి వీడియోలో ఆ తొగరి చెట్టు చూపించిన, ఇగో ఈ తొగరి చెట్టు ఎంత మంచిగా ఉంది. ఇగో దీని మీద వర్షానికి వాటర్ పడ్డాయి చూడండి తొగరి చెట్లకి. కానీ వర్షాకాలం అనిపించేంత గ్రీనరీ ఎప్పుడు కూడా అనిపించదు కదా ఫ్రెండ్స్. వర్షాకాలం మంచిగా ఉంటుంది గ్రీనరీ, ఎటు చూసినా పచ్చగా గ్రీనరీ గ్రీనరీ. చూడండి మా ఇంటి ముందంటే పిచ్చి పిచ్చి చెట్లు గడ్డి గడ్డి మొలిచింది, కానీ ఎంత గ్రీనరీగా కనిపిస్తున్నది. ఒక ఫోటో కానీ తీస్తే ఎంత సూపర్గా అనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్. ఎక్కడ ఫోటోషూట్కి వెళ్ళినా వర్షాకాలమే వెళ్ళొచ్చు, అంత మంచిగా ఉన్నది. ఇవి మా మల్లె చెట్లు, ఇవి కూడా కోసేస్తాం ఇంకా కొన్ని రోజులు అయితే. అప్పుడు కూడా ఒక వీడియో తీసి పెడతా మల్లె చెట్లు కోసేది. అది సీతాఫల చెట్టు. ఇగో మా ఇంటి ముందర పుట్ట, ఈ పుట్ట దగ్గర చూడండి గడ్డి ఎంతగానో మొలిచిందో. దీంట్లోనే సీతాఫల చెట్టు మొలిచింది. కానీ ఈ కాయ, ఈ చెట్టు సీతాఫలం మస్తు స్వీట్గా ఉంటాయి. మరి పుట్ట మీద మొలిచినందుకో మరి దేనికో తెలియదు కానీ దీని కాయలు మాత్రం ఫుల్ స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి పుట్ట పుట్ట మధ్యలో ఎంత మంచిగా మొలిచిందో చెట్టు. ఇది మా ఇంటి దేవుడు శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. సపోర్ట్ చేస్తారనుకుంటాను నన్ను. Thank you so much. Bye bye.